నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామంలో కుటుంబ విలువల పరిరక్షణకు ప్రతి హిందువు నడుం బిగించాలని మంచికట్ల సూర్యభాను అన్నారు. ఆర్ఎస్ఎస్ వందేళ్ల స్థాపన ఉత్సవాలలో భాగంగా ఆర్ఎస్ఎస్ చింతకుంట శాఖ ఆధ్వర్యంలో స్థానిక రైతు వేదికలో విజయదశమి ఉత్సవంలో మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ వందేళ్లుగా రాజ్యాంగబద్ధంగా ఈ దేశ అభ్యున్నతి కొరకు పనిచేస్తోందని చెప్పారు. వ్యక్తిత్వ నిర్మాణానికి, దేశ అఖండతకు, వ్యక్తి నిర్మాణానికి, హిందుత్వ పరిరక్షణకు ఆర్ఎస్ఎస్ చేపడుతున్న చర్యలు అందరూ స్వాగతించాలని కోరారు.
కుందం విష్ణువర్ధన్, లాస్ట్ 15 డేస్గా స్వయం సేవక్, గ్రామం చింతకుంట.
జక్కోజు ప్రణయ్, మండలం చింతకుంట.
అందరికీ నమస్కారం. నా పేరు విల్లందు నాయక్. మా ఊరు సాజిద్పూర్ గ్రామం మాది. నేను గత కొన్ని సంవత్సరాలుగా లాస్ట్ సారి పదసంచ కరీంనగర్లో పదసంచలనం జరిగినప్పటి నుంచి స్వయం సేవకుగా ఉన్నాను. ప్రస్తుతం నేను బీజేవైఎం మండల ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్నాను.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రారంభించబడి పోయిన విజయదశమికి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా యావత్ దేశం మొత్తం పైన సతైంజ్ ఉత్సవాల పేరు మీద చాలా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నది. సంఘపరంగా ప్రతి గ్రామానికి ఒక శాఖ నడపాలని పెద్దల ఆలోచన కోసం ప్రతి గ్రామంలో కూడా నిత్యం ఒక గంట సేపు శాఖ నడుపుతూ దేశం కోసం, ధర్మం కోసం పనిచేసేటువంటి కార్యకర్తలను రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ తయారు చేస్తుంది. దీనినే మేము సంఘపరంగా వ్యక్తి నిర్మాణం అంటాం. ప్రతి వ్యక్తి కూడా దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తూ వ్యక్తిగా ఎదిగి సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం నిరంతరం శ్రమపడుతూ తన యొక్క కుటుంబ పోషణ, తన యొక్క వ్యాపారము, ఉద్యోగం చేస్తూ కూడా రోజుకొక గంట దేశం కోసం, ధర్మం కోసం పనిచేయాలని 1925 నుంచి ఇప్పటి వరకు శ్రమిస్తూ దేశాన్ని అభివృద్ధి చేస్తూ ఈ యొక్క భారతదేశం విశ్వగురుగా ప్రపంచానికి జ్ఞానభిక్ష పెట్టే దేశంగా అభివృద్ధి చెందాలని సంఘం యొక్క సంకల్పం. ఆ సంకల్పాన్ని ఆదర్శంగా తీసుకొని నిరంతరం సంఘము పనిచేస్తూ ఉంటుంది.